ప్రొద్దుటూరు ప్రభుత్వ జిల్లా ఆసుపత్రి నందు పనిచేస్తున్నటువంటి సెక్యూరిటీ గార్డు అందరం మేము. మాలో మా సిబ్బంది, మా సహోద్యోగి ఆయన పవన్ కుమార్ కొంత అనారోగ్య కారణంగా మరణించడం జరిగింది. మాలో ఒక అతను లేనందున మాకు ఎంతో బాధాకరం ఉంది. అతని ఫ్యామిలీని ఒక మేము ఉద్దేశపూర్వకంగా తీసుకొని అతని అతని కుటుంబానికి మా దగ్గర మా తోచినంత మేము సాయం చేయాలని ముందుకు వచ్చి ఆ కుటుంబాన్ని మేము ఆదుకోవాలని, మాలో ఒక కుటుంబంగా మేము చూసుకోవాలి కాబట్టి మా బాధ్యత ఉంది కాబట్టి మా చేతనైన సాయం ఒక నలభై రూపాయలు క్యాష్ రూపంలో తన భార్య అయినటువంటి జ్యోతికకు ఇవ్వడం జరిగింది. ఇదే కాకుండా ఈ కుటుంబానికి ఎల్లప్పుడూ మా సహాయం ఎప్పటికీ ఆ కుటుంబానికి ఉంటుందని మేము మా ఈ ప్ర తెలియజేయడం జరుగుతుంది.
మేము ప్రొద్దుటూరు జిల్లా ఆసుపత్రిలో సెక్యూరిటీ గార్డుగా మేమందరం పనిచేస్తున్నాము. అలాగే పవన్ కుమార్ అనే వ్యక్తి కూడా మాతో పాటు సహోద్యోగిగా పనిచేస్తున్నాడు. ఆయన కొద్ది రోజుల కిందట ఆయన అనారోగ్యం బాలేక చనిపోయినాడు. మేము ఆర్థికంగా వాళ్ళ కుటుంబానికి అండగా నిలబడాలని మేమందరం కలిసి హాస్పిటల్ సిబ్బంది అందరం కలిసి మేము కొంత అమౌంట్ కలెక్ట్ చేయడం జరిగింది. ఆ అమౌంట్ కూడా నలభై వేల రూపాయలు కలెక్ట్ కావడం జరిగింది. మేమే కాదు, మా హాస్పిటల్లో సిబ్బంది అందరం కలిసి వీళ్ళ కుటుంబానికి తోడుగా ఉండాలని, ఇలాగే ఇలా ఏదైనా సహాయం కావాలంటే కనుక ఎప్పుడైనా కానీ ఏ ఏ నిమిషమైనా కానీ కావాలి పలాంది కావాలంటే కనుక మా హాస్పిటల్ తరపున మేమందరము వీళ్ళకు తోడుగా ఉంటాము. ఈ కార్యక్రమము మా హాస్పిటల్ సిబ్బంది అందరి తరపున వీళ్ళకి అమౌంట్ ఇవ్వడం జరిగింది.